హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మొక్కలకి నీళ్లు పెడుతున్నానండి. అసలు ఈ ఎండ పైగా గాలి, ఎండ గాలి తోడైతే భూమిలో తేమంతా పీల్చుకొని పోతుందండి. అసలు ప్రతిరోజు పెట్టినా కానీ అసలు ఇంకా చెట్లు వడబడిపోతానే ఉన్నాయి. అదిగాక ఇంక ఇవన్నీ రాళ్ళు కదా, ఈ రాళ్ళల్లో ఎన్ని నీళ్లు పెట్టినా ఇంకా మధ్యాహ్నం టైం కల్లా అసలు పాపం ఎంత ఎలాడేస్తున్నాయో, బిక్కు బిక్కుమంటున్నట్టు వడలిపోయినట్టు వాటి బాధ అసలు చూడలేకపోతానండి మధ్యాహ్నం టైంకి. ఇంక ఇవాళ అయితే ఇప్పుడు నీళ్ళు వచ్చాయి మధ్యాహ్నం టైంలో. ఇంకా ట్యాంకీకి కాస్త కాస్త వదిలి ఇంక ఇటే పెడుతున్నాను. ఇంకా అదిగో చూడండి, ఇంకా ఎన్ని నీళ్లు పెట్టినా వద్దు అనకుండా తాగే పనిలోనే ఉన్నాయండి మా మొక్కలు. ఇంకా మమ్మల్ని కాస్త కాస్త దాహం వేస్తుంది, కొంచెం వాటర్ ఇవ్వన్న అని చూస్తారు చూడండి ఎండకు పడి వచ్చిన వాళ్ళు ఎవరన్నా, అట్లా ఉన్నాయండి నా మొక్కల పరిస్థితి పాపం. ఇంకా బాగా చూడలేక నేను ఇంకా బాగా ఎండగానే ఉంది అయినా కానీ వాటి కోసం నేను నీళ్లు పెడుతున్నాను. ఇంకా తాగుతూ ఉన్నాయి. మామూలుగా ఉండదండి మొక్కలకి నీళ్లు పెట్టడం అంటే. అక్కడ నుంచి పైపు ఈడ్చుకొచ్చుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఈడ్చుకుపోవాలి. ఈ రాళ్ళల్లో కొంచెం కష్టంగా అనిపించిద్ది కానీ ఆ మొక్కలకి పెడుతుంటే ఆనందం, ఏదో తెలియని తృప్తి వస్తుంది నాకు. ఇంకా ఇవన్నీ గోగులు తోటకూరలకైతే ముందు పెడుతున్నాను. ఇంకా ఏయో ఒకటి వేసాను ఆ గోతాలల్లో కూడా, లిల్లీ మొక్కలు, పసుపు కొమ్ము మొక్కలు, మల్లె చెట్లు, ఇంకా అట్లాగా బంతి చెట్లు. బంతి చెట్లు దగ్గర దగ్గరగా ఒక పది మొక్కలు నాటాను. ఎండాకాలంలో నాటే బాగా, మే నెలలో నాటాను అనమాట. అయినా కానీ అవి కాస్త తిప్పుకొని పెద్దయినాయి, పెరుగుతున్నాయి చిన్న చిన్నగా. ఇంకా రాంబాణాల చెట్టు, అలాగే పింక్ మందారం చెట్టు, ఇంకా అన్నిటికీ జామ చెట్టుకి మొత్తానికి పెడతాను. ఎంతసేపు వస్తాయో తెలియదు ఈ నీళ్ళైతే. ఇంకా వచ్చినంతసేపు ఇంకా చెట్లకే పెట్టాలి. నీళ్ళు పెట్టినప్పుడు మాత్రం బాగా ఉంటున్నాయి. చూస్తున్నారుగా గాలి ఎంత ఎత్తు గాలి తోలుతుందో, ఒకటే గాలి. కొండ దగ్గర ఉంటానో ఏమో మరి, కొండ గాలిలాగా దోలుతుంది. ఇంకా చెట్లు అయితే మాత్రం బాగా సంతోషంగా ఊగుతున్నాయి నేను నీళ్ళు పెడుతుంటే పైన.
ఇంకా పాపం వాటికి ఏముందండి, నీళ్ళే కదా ఆధారం. ఇంకా నీళ్ళు కూడా మనం వాటికి అందించకపోతే ఇంకా మొక్కలు పెంచుకోవటం ఏదైనా వేసుకోవటం అది మటుకు వేస్ట్. వాటిని కాస్త ప్రేమగా చూసుకోవాలి, వాటిని కొంచెం పలకరించుకుంటూ ఉండాలి, వాటితోటి మాట్లాడుకుంటా కబుర్లు చెప్పుకుంటా ఇంకా ఏదో అట్లా కాలక్షేపం చేస్తాను నేనైతే. ఇది ఇష్టమైన పని కాబట్టి నాకు కొంచెం కష్టమైన సంతోషం అనిపించుద్ది. ఆ టబ్బులో అయితే ఇంకా చిన్న చిన్ని తోటకూర మొక్కలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే వచ్చినాయి. ఇలా ఫోర్స్గా పెట్టానంటే మాత్రం ఏర్లు బయటపడతాయి, అందుకని వాటిని కొంచెం అట్లా పెట్టి పెట్టినట్టు పెట్టాలి వాటికి అట్లా. ఇంకేదైనా పచ్చగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ ఉన్నాయని తోటకూర గోంగూరలు పీకే బుద్ధి అవ్వదండి నాకు. ఇంటి ముందు గ్రీనరీ బాగుంటుందని లేవంగానే వచ్చి ముందు వాకిట్లో నిలబడి ఇంకా వాటికల్లి చూస్తా కాసేపు, ఆ తర్వాత పని మొదలు పెడతా. అట్లా వా గడప కడుక్కునేటప్పుడు కూడా ఏదో ఒక చెట్టుకి నీళ్లు మాత్రం పోస్తానే ఉంటా. లోపల ఉన్న చెట్లకు కూడా కొంచెం ఉదయాన్నే తమలపాకు చెట్టుకి వాటికి నీళ్లు పెడతా. రమ్ములో కూడా రెండు తోటకూర మొక్కలు విత్తనాలు కూడా వేయ చల్లానండి, మొలిసినాయి. వంగ విత్తనాలు మొలిసినాయి. ఇంకా మనం కాస్త వాటికి పోషణ చేస్తే అవి మనకి కాస్త పోషణ ఇచ్చే ఆకుకూరలుగా తయారవుతాయి అన్నమాట. అంతే కదా మరి. మన బిడ్డల్ని ఎలా చాక్కొని మంచిగా ఎలా పెద్ద చేసుకుంటామో వాళ్ళకి టైంకి అన్నీ అందించి ఈ మొక్కలకు కూడా అంతేనండి, చెట్టుకైనా ఏ దేనికైనా అట్లా మనం పెంచుకుంటూ ఉండాలి, వాటిని పోషణ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే అవి మనకి మంచిగా వస్తాయి. ఇంకా ఈ ఈ పక్క మొత్తం ఇంకా గోంగూర మొక్కలు, తోటకూర మొక్కలే అనమాట. ఆ స్తంభం దగ్గర కూడా వేసానండి, ఊరకే కాస్త ప్లేస్ ఉంటే ఎందుకు పోగొట్టుకోవడం అని ఒక మల్లె ఒక జాజి అంట్లుంటే అదిగోండి ఇప్పుడు నీళ్ళు పెడుతున్నా కదా, అక్కడ పెట్టి ఒక గోరింటాకు మండలు అప్పుడప్పుడు కట్ చేస్తాం కదా, అవి గుచ్చాను, దానికి అల్లుకుంటాయి అవే అని, పూలు పూస్తాయి కదా. ఇంకా అసలు ఇంకా వినాయక చవితి వచ్చినా కానీ పత్రికి ఎత్తుక్కునే పని లేకుండా మనకే మాకే మాకే దొరుకుతాయి అన్నమాట ఇంట్లో అన్ని రకాల ఆకులు.
అదిగోండి, అట్లా ఇటువైపు పెట్టుకొని ఇంకా మళ్ళీ ఇంకా లోపలికి తీసుకెళ్ళాలి ఈ పైపుని. అటువైపు కూడా నాలుగు గోగు చెట్లు మొలిసినాయి. ఎవరో ఇంకా మాకైతే మా అచ్చం మాకైతే అంత పట్టదు కదండి, ఇంకా వేరే వేరే ఎవరికన్నా పెట్టచ్చులే అని ఉంచుతాను ఆ మొక్కలన్నీ. ఇంకా అక్కడ మందార చెట్టు ఒకటి, చిట్టి మందార అని చెట్టును, మారేడు చెట్టు, వాటి ఇది ఏమో నందివర్ధనం. ఇంక ఈ మూడు ఉన్నాయి ఇక్కడ, వాటికి పడుతున్నాను. మారేడు చెట్టు అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. రెండు జానల మొక్క పెట్టినప్పుడు చూడండి ఎంత పెరిగిందో. ఇంకా ఇక్కడ కంద చెట్లు ఉన్నాయండి. మా అమ్మాయి పెళ్ళప్పుడు మూడు సంవత్సరాలు క్రితం కంద పిలకలు కావాలి కదా పెళ్ళిలో అన్నీ తీసుకొస్తే ఆ పిలకలు ఏం చేద్దాంలే చిన్న చిన్న పిలకలు అని చెప్పేసి భూమిలో పాతాను. అవి ప్రతి సంవత్సరం మూడు పిలకలేనండి నేను పెట్టింది. చూడండి ఇరవై పిలకలు దాకా వచ్చినాయి. ఇప్పుడు మూడు కంద పిలకలు చిన్నవి పెడితే ఇరవై పిలకలు వచ్చినాయండి ఈ సంవత్సరం. ఇంకా వచ్చే సంవత్సరం ఇప్పుడు ఇవి ఈ వడలిపోగానే తవ్వి చూడాలండి. అసలు తవ్వి మళ్ళీ కొత్త పిలకలు రెండు గుచ్చొచ్చులే అనుకుంటున్నాను. అది చామంతి చెట్లండి, అక్కడ పూలు వస్తాయి మంచిగా, కార్తీక మాసం ఆ టైంలో పూస్తాయి అన్నమాట చామంతి పూలు. కాకర చెట్టు సీతాఫలం చెట్టుకి అల్లుకుందండి, అదిగోండి కాస్తుంది సీతాఫలానికి అల్లుకొని కాస్తాయి. పోయిన సంవత్సరం అయితే నేను లేను కదా, భలే బాగా కాసినాయి అంట, ఎక్కువ అందరికీ పెట్టిందంట మా పిన్ని. అక్కడ వచ్చేసి చుక్క మల్లె చెట్టు, చెంగల్వ పూద పూల చెట్లు ఉన్నాయి. ఇంకా జామ చెట్టు కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఇటు అటు వెళ్ళి బత్తాయి చెట్టుకి పెడుతున్నాను నీళ్ళు. బత్తాయి చెట్టు కన్నా విష్ణు చక్రం, విష్ణు నందివర్ధనం లాగే విష్ణువర్ధనం చెట్టు అది. కాకపోతే ఎందుకు ఆ మొక్క కొన్ని శాఖ ఎదగలేదండి విష్ణువర్ధనం మొక్క. అవి భలే చక్ భలే బాగుంటుందండి, దాని పుష్పం గుండ్రంగా చక్రం లాగే ఉంటుంది. ఇంకా నారింజ చెట్టుకి నీళ్ళు, పూలు నేను వచ్చేసరికి అసలు ఎంత పూత పిందె ఉందో, ఎండాకాలం మొత్తం రాలిపోయింది. ఇంకా ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఉంది కదా అక్కడ, అదిగోండి. ఉసిరి చెట్టు కూడా చాలా చిన్న చెట్టు వేస్తే చాలా హైట్ పెరిగింది. అయితే మొద్దు కట్టట్లేదు, మొద్దు కడితే కానీ బాగోదనమాట. ఇంక ఇదేమో తినే ఉసిరి చెట్టు అనమాట.
చూసారా ఎంత నీళ్లు ఎన్ని మొక్కలకి పెట్టాలో. ఇంకొక రోజు కొన్నే వస్తాయండి. అప్పుడు ఏం చేస్తానంటే కొన్ని మొక్కలకు ఒక రోజు పెట్టి కొన్ని మొక్కలకు ఒక రోజు పెడతాను. తలలు ఊపుతున్నాయి చూసారా గాలికి, నేను పెట్టే వర్షానికి అవి ఎంత సంతోషపడుతున్నాయో. మీరు ఎప్పుడన్నా మాట్లాడతారండి మొక్కలతో? నేనైతే మాట్లాడుకుంటానండి. తొందరగా కాయండమ్మా అని చెప్తా, తొందరగా పెరగండమ్మా అని చెప్తా, ఏం చేస్తున్నారు అంట. అసలు నేను మాట్లాడే మాటలకి అవి సంతోషంగా నవ్వుతా తలలు ఊపుతున్నట్టే ఫీల్ అవుతా నేను. చూడండి అసలు చూసారా ఎంత హ్యాపీగా ఉన్నాయో మొక్కలు. మా అవి హ్యాపీగా పచ్చగా ఉంటే మనం హ్యాపీగా పచ్చగా ఉంటామని నా ఫీలింగు. ఇంకా వచ్చేసి ఇంకా అరటి మొక్క, అది అది బత్తాయి చెట్టు అండి. బత్తాయి చెట్టు ఈ సంవత్సరం ఎందుకనో పెద్దగా కాపు రాలేదు. ఇంకా దార కూడా తగ్గిపోతుంది కొంచెం. అక్కడేమో సపోటా చెట్టు ఇప్పుడు నేను వాటర్ పెట్టేది, దానికే తమలపాకు తీగ అల్లిచ్చా, ఏమన్నా కాస్త బాగుంటుందేమోలే అని. వర్షాలే లేవండి, అప్పుడు పడ్డాయి కానీ కాస్త వెంట వెంటనే ఇంక ఇప్పుడు చాలా రోజులైంది. అక్కడే చిక్కుడు బెండెత్తులు కూడా గుచ్చారనమాట అక్కడక్కడక్కడక్కడ. ఏముందిలే వస్తే వస్తాయి, లేకపోతే లేదు. నాలుగు చెట్లున్నా నాలుగు కాయలు కాసినా సాంబార్లోకో చట్నీలోకో పనికి వస్తాయి కదా అన్నట్టు. ఇంకా అరటి చెట్లకి బత్తాయి చెట్టుకి పెడుతున్నా అటువైపు. ఇంకా ఇటువైపు ఉన్నాయండి పెద్ద గన్నేరు చెట్టు, చిన్న గన్నేరు, ఒంట్రెక్క గన్నేరు చెట్లు, సువర్ణ పుష్పాల చెట్టు, ఇంకా వచ్చేసి కో ఏదో అంటారు ఎర్ర పూలు, ఎర్రగా పూస్తాయి, సిలికేశ్వరం అనమాట. సిలికేశ్వరం పూల చెట్లు ఉన్నాయి ఈ పక్క. ఇంతకుముందు వాటిల్లోనే నేను నిలబడ్డ దగ్గర మందార, ఒంట్రెక్క మందార, ఎర్ర మందార భలే పూసేదండి. అది మొద్దు కూడా ఉంది ఇప్పుడు కూడా. ఇంకా అది ఏందో సడన్గా పాపం చనిపోయింది. మళ్ళీ అలాంటిది తీసుకొచ్చి వెయ్యాలి మొక్క బాగా. అవైతే బాగా ఎర్రగా పూస్తాయి పూలు, తలకి కూడా పెట్టుకోవచ్చు. గోరింటాకులో కూడా నాలుగు ఆకులు వేసి పెట్టుకునేదాన్ని. ఆ ఆకులు ఇంకా అదిగో నీళ్ళు ఆగిపోయినాయి, ఊపిడుస్తుంది. ఇంక మోటార్ ఆపాలి. ఇంకో చూసారుగా నీళ్ళు ఆగిపోతే అట్లా ఊపికి ఊపికి వస్తాయి అన్నమాట. ఊపుతా ఆగుతా ఊపుతా ఆగుతా. అదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.